నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కృష్ణా జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. బంధువుల ఇంటికి వచ్చి ఒంటరిగా బయటికి వచ్చిన ఒక బాలిక పైన ఏడుగురు యువకులు అత్యాచారానికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాదాపు 4 రోజుల పాటు ఆమెను నిర్బంధించి అఘాయిత్యానికి పాల్పడిన తర్వాత తీసుకొని వచ్చి రోడ్డుపైన వదిలేశారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం వీరపనేనిగూడెం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 9న ఎన్టీఆర్ జిల్లా జీకొండూరుకు చెందిన బాలిక 14 సంవత్సరాలు పక్కింటి మహిళతో కలిసి వీరపనేని గూడెం వచ్చింది. ఈ నెల 13న అక్కడ వివాదం తలెత్తడంతో మనస్తాపానికి గురైన ఆ బాలిక ఇంటి నుంచి బయటికి వచ్చేసింది. ఆమె ఒంటరిగా బయటికి రావడాన్ని గమనించిన ఒక బాలుడు రజాక్ అనే మరొక యువకుడు ద్విచక్ర వాహనం పైన జీకొండూరులో దింపుతామని నమ్మించి తీసుకువెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారు. తర్వాత ఆ అమ్మాయిని అనిల్, జితేంద్ర అనే వారి వద్దకు తీసుకువెళ్లారు. వారు కూడా ఆమె పైన దారుణానికి ఒడిగట్టారు. అనంతరం కేసరపల్లికి చెందిన అనీత్, హర్షవర్ధన్ మరొక యువకుడు లైంగిక దాడికి పాల్పడ్డారు. చివరకు ఆమెను సోమవారం ఆటోలో తీసుకుని వచ్చి ఎన్టీఆర్ జిల్లా మాచవరంలో వదిలేశారు. ఓ ఆటో డ్రైవర్ ఆమెను గమనించి వివరాలు కనుక్కొని మాచవరం ఠాణాకు తీసుకెళ్లి అప్పగించాడు. బాలిక మాట్లాడలేని స్థితిలో ఉండడంతో పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇలా ఉన్నట్లుండి మీరు గొడవపడి బయటికి రావడం వల్ల ఇటువంటి అఘాయిత్యాలకైతే కొంతమంది క్రూరులైతే పాల్పడుతూ ఉన్నారు. అటువంటి వారికి కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.